మహిళా అధికారి జూనియర్ అసిస్టెంట్ పై ఓ పంచాయతీ కార్యదర్శి దురుసుగా ప్రవర్తించిన తీరు వివాదాస్పదమైంది. వివరాల్లోకి వెళ్తే చందుర్తి మండల పరిషత్ కార్యాలయంలో పంచాయతీ కార్యదర్శులతో ఎంపీడీఓ, ఎంపీఓల శుక్రవారం సమావేశం నిర్వహించారు. ఎన్నికల నిధుల విషయంపై కార్యదర్శులు అడగ్గా జూనియర్ అసిస్టెంట్ రమాదేవిని వివరణ ఇవ్వాలని ఎంపీడీఓ రాధా సూచించారు. ఆమె వివరణ ఇస్తుండగా బండపల్లి గ్రామ పంచాయతీ కార్యదర్శి రమేష్ బాబు వాగ్వాదానికి దిగాడు. రమాదేవి మాట్లాడుతూ గతంలో కూడా కార్యదర్శి తనపై ఇదే తీరుగా ప్రవర్తించారన్నారు. దీనిపై ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కు ఫిర్యాదు చేసినట్లు చెప్పారు. రమేష్ బాబు గతంలో సీఎం, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ చిత్రాలను వ్యంగ్యంగా సామాజిక మాధ్యమాల్లో పెట్టడంతో నోటీసులు జారీ చేశారు.
కానీ
రమేష్ బాబు
కానీ కానీ.